Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కేంద్రంను హెచ్చరించిన Vijaysai Reddy ఏంటి షాక్ తిన్నారా? వాస్తవమేనండి. ఎందుకు ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. సో Vijaysai Reddy గారు bjp అన్న కేంద్రంలో పెద్దలన్నా సరే ఎలా ఉంటారో మీకు తెలియదు ఏం కాదు. ఢిల్లీ రాజకీయాలు ఆయన ప్రత్యేకమేం కాదు కదా, ఆయన ఎప్పుడు కూడా అక్కడే ఉంటా ఉండి రాజకీయాలు చేస్తూ ఉండేవారు. సో అటువంటి ఆయన సడన్గా హెచ్చరికలు జారీ చేయటం ఏంటి అని అని చెప్పేసి మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఓ పదహారు ఎంపీ స్థానాలను టీడీపీ, ఓ రెండు ఎంపీ స్థానాలను జనసేన, మూడు ఎంపీలనేమో bjp కైవసం చేసుకుంది కదా. సో వైసీపీ గెలుపొందింది కేవలం నాలుగు అంటే నాలుగు ఎంపీ స్థానాలు మాత్రమే. అయితే ఇప్పుడు ఈ కూటమి ఎంత బలంగా ఉండి చంద్రబాబు నాయుడు గారితో బంధం బలపడిందో, సో ఇప్పుడు ఏంటి అంటే వైసీపీ వాళ్ళకి కొంత సాధారణంగా కడుపుబ్బరమో ఈర్ష్యో ద్వేషమో ఇవన్నీ కలిసే ఉంటాయి కదా. సో ఈ క్రమంలో ఇప్పుడు అరే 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 చంద్రబాబు నాయుడు గారు ఇంత బాగా కలిసిపోయారు ఎట్లాగా అని చెప్పేసి ఆలోచన ఏమో కానీ, సో మొత్తం మీద నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి కేంద్రానికి హెచ్చరిక అని మనం ఎలా మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఆయన తెలుగులో చెప్పలా, ఇంగ్లీష్లో మాట్లాడారు. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థం కావాలి కదా అనే ఉద్దేశంతో చెప్పారు ఏమో కానీ ఇంగ్లీష్లోనే చెప్పారు. ఏంటంటే we are also so strong in Rajya Sabha అంట. ఆయన రాజ్యసభలో చాలా స్ట్రాంగ్ అంటే పదకొండు రాజ్యసభ ఎంపీలు ఉన్నారు వైసీపీ వైసీపీకి. సో ఇప్పుడు నలుగురు ఎంపీలు లోక్సభ ఎంపీలు ఉన్నారు. సో మొత్తం మీద పదహైదు స్థానాలు అయితే వాళ్ళకు ఉన్నాయి. సో మీకు ఏదైనా సరే బిల్లు పాస్ కావాలి అంటే రాజ్యసభలో మా బలం లేకుండా మీరు పాస్ చేసుకోలేరు. సో మమ్మల్ని గుర్తుంచుకోండి, మమ్మల్ని గుర్తించండి అని చెప్పేసి అన్నారు.
How many M Ps T D P has got today? sixteen M Ps. And whereas, what is our strength, Y S R C P strength in Andhra Pradesh Parliament M Ps? It is fifteen. So there is only difference of one M P. We have eleven in Rajya Sabha, four in Lok Sabha, and they have sixteen in Lok Sabha, T D P. B J P, even though it is part of N D A, T D P, even though it is part of N D A, and B J P is completely relying on uh, Telugu Desam Party, still in Rajya Sabha, please remember that B J P needs government, central government needs our support to pass the bills in Rajya Sabha. So they are totally dependent on T D P as well as Y S R C P. There is no doubt in that. Numerically, we are also equally strong. We are as strong as Telugu Desam Party, even though we have lost power in uh, state, state of Andhra Pradesh.
ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు bjp వాళ్ళకి వాళ్ళు మమ్మల్ని గుర్తుంచుకోండి అని Vijaysai Reddy గారు అన్నారు. సరే, bjp వాళ్ళు గుర్తుంచుకోలేదు, వదిలేశారు అనుకుందాం. అప్పుడు వీళ్ళు ఎవరికి వేస్తారు బిల్లు? ఆ బిల్లు ఏదైనా బిల్లు పాస్ అవ్వాలి అంటే అయితే bjpకి వేయాలి, లేదంటే ఇండియా కూటమికి వేయాలి, అంటే కాంగ్రెస్ కూటమికి వేయాలి. సో పాతది యూపీఏ కూటమికి వేయాలి. పోనీ యూపీఏ కూటమికి వేస్తారా అంటే ఎన్డీఏకి వ్యతిరేకంగా వేస్తారంటే యూపీఏ కూటమికే వేయాలా. యూపీఏ కూటమికి వేస్తారా? వేస్తే వేసుకోండి అని bjp అన్నదనుకోండి. అప్పుడు Vijaysai Reddy ఆన్సర్ ఏమైపోతుంది? ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, వీళ్ళు హెచ్చరిస్తున్నారా, మేము కూడా ఉన్నాం గుర్తుంచుకోండి అంటున్నారా, లేదు మా జోలికి రావద్దు, మా కేసులను టచ్ చేయొద్దు, మీ బిల్లులు పాస్ అవ్వాలంటే మా మద్దతు కావాలి, సో మేము మద్దతు ఇస్తామంటే ఇప్పుడు ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తారంటున్నారో లేకపోతే ఇంకోటి బెదిరిస్తున్నారంటారు, ఏమనుకుంటున్నారో ఏదైనా అనుకోవచ్చు. సో ఒకవేళ సూచనలు చేస్తున్నారని కూడా అనుకోండి. పోనీ bjpనే చెప్పింది, అసలు మాకు మీ మద్దతు వద్దు, అసలు మీరు మా బిల్లు పాస్ చేయమాకండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నారు అనుకోండి. వీళ్ళు ఏమంటారు? ఓకే రైట్ అంటారా? అనలేరు. సో ఇదంతా ఏంటి అంటే ఈ బెదిరింపు ధోరణులు ఇంకోటి ఇంకోటి పనికిరావు, సెట్ అవ్వకూడదు. ఎందుకంటే వీళ్ళు ఉన్న పరిస్థితి ఏంటి అంటే కేసులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి కదా. సో ఆ కేసులకు సంబంధించిన అంశాలు ముడిపడి ఉంటాయి. అది ఏ వన్ ఏ టూ అని చెప్పేసి గతంలో కూడా ఇవే తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అనేక రకాలుగా వీళ్ళపైనే మాట్లాడేవారు, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి పైన, వైసీపీ నాయకుల పైన. సో ఈ క్రమంలో ఇప్పుడు వీరు బలం ఉంటే ఉండొచ్చు, కాదనట్లా. సో మేము కూడా బలంగానే ఉన్నాం, మా మద్దతు కూడా ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు అంటే Vijaysai Reddy గారు మాట్లాడిన తీరులో ఆయన ఏదైతే bjpకి విన్నపం చెప్తున్నారో, పోనీ బెదిరిస్తున్నారో అనుకోవాలో, బ్లాక్మెయిల్ చేస్తున్నారో, హెచ్చరిక చేస్తున్నారో, what ever the thing, అది పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోండి, ఎలాగైనా తీసుకున్నా కానీ దాన్ని ప్రాపర్గా చెప్పాలి. ఎలా చెప్పాలి అంటే ఇప్పుడు కేంద్రంలో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలపైన అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పైన ఉన్న బలంతో ఆధారపడి ఉన్నారు. గంప గుర్తుగా ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు bjpకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా. సో ఇప్పటికైనా మీరు మా తెలుగు రాష్ట్ర ప్రజలను గుర్తుంచుకోండి, మా రాష్ట్రానికి బాగు చేయండి, మా రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఇవ్వండి, ప్రాజెక్టులు పూర్తి చేయండి అని అని చెప్పేసి Vijaysai Reddy గారు మాట్లాడితే చాలా హుందాతనంగా ఉండేది. ఆయన అట్లా మాట్లాడకుండా మాకు పదకొండు రాజ్యసభ ఎంపీ స్థానాలు ఉన్నాయి, అది గుర్తుంచుకోండి అని అంటే మీకు బిల్లులు పాస్ అవ్వాలంటే మా సపోర్ట్ కావాలి, సో మీరు రాష్ట్ర ప్రజలను గుర్తుంచుకోండి, రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోండి అని అని చెప్పేసి అంటే అసలు Vijaysai Reddy గారు ఎక్కడో ఓ స్థాయిలో ఉండేవాళ్ళు అనమాట. కానీ ఎక్కడ ప్రజలకు సంబంధించిన అంశం కానీ ఏమి మాట్లాడకుండా కేవలం మాకు బలం ఉంది గుర్తుంచుకోండి, టీడీపీ వాళ్ళకి ఎంత బలం ఉందో మాకు అంతే బలం ఉంది, మేమేం తక్కువ కాదు, మమ్మల్ని తక్కువగా చూడొద్దు అనే ఉద్దేశంలో ఉన్నట్లుగా ఉంది.
సో ఇదంతా ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి ప్రయారిటీ ఇస్తున్నారో ఆ ప్రయారిటీ వలన వచ్చిన బాధ ఇదంతా. సో సేమ్ సిచ్యువేషన్లో ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని తీసేసి జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి, అస్సలు ఇంకేం లేదు, ప్రపంచ విజేత, ఇవాళ కేంద్రం కూడా మనం ఏం చెప్తే అదే అనే పరిస్థితిలో ఉండేది. సో ఇక్కడ వ్యక్తిని బట్టే మాట్లాడుతున్నారు, కానీ వ్యక్తి ఎవరైనా సరే ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఆయన రిప్రజెంటేటివ్. సో ఏ విషయమైనా సరే ఆయనే చూసుకుంటారు. అది చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, జగన్మోహన్ రెడ్డి గారా కాదా, ముఖ్యమంత్రి. పార్టీలను ప్రక్కన పెట్టండి, ఎన్నికలు అయిపోయినాయి, ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి, ఎవరికాళ్ళ పదవులు వచ్చేసినాయి, ఎవరి పరిస్థితి ఏంటి అని చెప్పేశారు. ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే రాష్ట్రం, రాష్ట్ర అభివృద్ధి, ప్రజల బాగోగులు, వాటి వరకు మాత్రమే చూసుకోవాలి. కానీ ఇంకా రాజకీయాలు రాజకీయాలంటే ప్రజలు అసహ్యించుకుంటున్నారు. ఎన్నికలు అయిపోయి, కౌంటింగ్ అయిపోయినాయి, ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి, ఇంకా రాజకీయాలు ఎందుకు? పోనీ ఎన్నికలు ఇంకో సంవత్సరంలో జరగబోతున్నాయంటే అప్పుడు మళ్ళీ మాట్లాడండి రాజకీయాల గురించి, పరిపాలన తీరు గురించి మాట్లాడండి. కానీ నిన్న ప్రమాణ స్వీకారం అయిందో లేదో నరేంద్ర మోదీ గారు ప్రధానిగా వచ్చారు మూడోసారి ఆయన. సో అమిత్ షా గారు వచ్చారు, నడ్డా గారు వచ్చారు, సో హేమ హేమీలు కేంద్రంలో ఉన్న పెద్దలందరూ వచ్చారు. ఇక తట్టుకోలేకపోతున్నారు. అట్లాగే ఉంది. సో ముందుగా ఏంటి అంటే రాష్ట్ర అభివృద్ధి, ఆ కమిట్మెంట్. మీరు ప్రతిపక్షంలో ఉన్నా లేకున్నా, అధికారంలో ఉన్నప్పుడైనా ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజల కోసమే ఉండాలా. అలా కాకుండా స్వలాభం కోసమో, స్వార్థం కోసమో, వాటి కోసం వీటి కోసమో, లేకపోతే మనుగడ కోసమో మాట్లాడితే మాత్రం ఈ ప్రజలు అంత తెలివిగా ఉన్నారో తెలుసు కదా. మామూలుగా మొన్నటి వరకు కూడా ఏముందిలే టైంకి అకౌంట్లో డబ్బులు వేసేస్తే ఆటోమేటిక్గా ఓట్లు పడిపోతాయనే ఆలోచనలో ఉన్నారు. కానీ ప్రజలు విఘ్నులు, చాలా తెలివైన వాళ్ళు. ఇంకా మీరు నేను అమాయకులంగా అనుకోవాలి, వాళ్ళు ప్రతి ఒక్క అంశం కూడా గుర్తుంటుంది. ఏ వీడియో అయినా తీసుకోండి, ఒక వీడియో పబ్లిష్ చేసామంటే దాంట్లో కామెంట్స్ పెడతారు చూడండి, ఎంత తెలివిగా ఉంటాయో. మనం మర్చిపోయినవి కూడా వాళ్ళు గుర్తుంచుకొని మరీ పెడతా ఉంటారు. సో అట్లా ఉంటుందన్నమాట ప్రజా చైతన్యం అంటే. సో ఎప్పుడైనా సరే ఏ నాయకుడైనా సరే ప్రజల అభిష్టం మేరకు పరిపాలిస్తే వాళ్ళు ఉంటారు, లేదంటే మాత్రం రాజకీయాలను అసహించుకుని ఆ రాజకీయ నాయకులను ప్రక్కన పెట్టే పరిస్థితి చరిత్రలో ఎంతోమందికి జరిగింది అది. సో ఇప్పటికైనా కానీ ఒక హుందా రాజకీయం చేయండి, ప్రజలకు ఉపయోగపడే అంశాలపైన మాట్లాడండి, తెరపైకి తీసుకురండి. నిజంగా సమస్యలు ఉంటే ఆ సమస్యలను తెరపైకి తీసుకొచ్చేసి తెలియచేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళండి, పరిష్కరించకపోతే ప్రశ్నించండి. సో అంతేగాని ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటా పోతే ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదు, ప్రజలు దాన్ని ఉపేక్షించరు. సో గుర్తుంచుకోండి, అది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా, ఏ నాయకుడైనా, ఎవరు మాట్లాడినా సరే. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ కేంద్రంలో ఉన్న bjp కి ఓ విధంగా Vijaysai Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాలపైన మాట్లాడతాం అనేది మాత్రం ఒక ఇంత ఆశ్చర్యానికి గురి చేసింది. సో మరి వాళ్ళని ఇప్పుడు మమ్మల్ని గుర్తుంచుకోండి అంటున్నారా, లేకపోతే మా కేసులు జోలికి రావద్దని అంటున్నారా, లేదు మీరు అవునన్నా కాదన్నా మా మా సపోర్ట్ కూడా మీకే ఉంటుంది కాబట్టి సో మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒకేలాగా చూడండి అంటున్నారా? ఏమని అర్థం చేసుకోవాలో మాత్రం అది మీకే తెలియాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కేంద్రానికి విజయసాయిరెడ్డి హెచ్చరిక అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.